Sankranti సందడి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఘనంగా మొదలైంది. పద్నాలుగు, పదిహేను, పదహారు భోగి, సంక్రాంతి, కనుమ పండుగల్ని జరుపుకోవడానికి చిన్న పెద్ద అందరూ కూడా ఏర్పాట్లకు సిద్ధమైపోయారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా చాలా ఘనంగా జరుపుకోవడం చూస్తూనే ఉంటాం. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అంతా కలిసి ఒకే చోట ఈ పండుగను ప్రతి సంవత్సరం చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ప్రతి సంవత్సరం లాగే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సంవత్సరం కూడా సంక్రాంతి పండుగను చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. ఈసారి హైదరాబాద్ లో కాకుండా బెంగళూరు తన ఫామ్ హౌస్ లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
ఇప్పటికే
ఇప్పటికే mega family Allu family Bengaluru చేరుకున్నారు. బెంగళూరులోని ఫామ్ హౌస్ లో అల్లు మెగా ఫ్యామిలీ చేరుకుని సందడి చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఉపాసన ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు.
అందులో
మెగా వారి కోడలు లావణ్య త్రిపాఠి సున్నుండలు చుడుతున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని అందరినీ ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఆ బ్యూటిఫుల్ వీడియో మనం ఈ వీడియోలో చూసేద్దాం.
ఈ
చూస్తున్న వాళ్ళంతా సంక్రాంతి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.